అధికారుల తీరుపై మండిపడ్డ ఏపీ ఎస్సీ కమిషన్ చైర్మన్ దళితులపై చిన్నచూపు చూపుతూ వారి పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్న వారిపై చర్యలు తీసుకోవడంలో అధికార యంత్రాంగం విఫలమవుతుందని రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ మారుపూడి విక్టర్ ప్రసాద్ అన్నారు. భట్టిప్రోలు మండలం పెసర్లంక గ్రామంలో ఎన్ఎం సురేష్ పొలంలో వేసిన అక్రమ రోడ్డు నిర్మాణ వివాదం విషయంలో ఆయన విచారణ కొరకు సందర్శించారు. ఈ సందర్భంగా సురేష్ పొలంలో విషయంలో నిర్లక్ష్యం వహించిన అధికారుల పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దళితుల పట్ల జరుగుతున్న దాడులను ఖండించేందుకు అధికార యంత్రాంగం ఎందుకు జాప్యం చేస్తుందో తెలపాలన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జూన్ పద్దెనిమిదవ తేదీన పెసర్లంక గ్రామానికి చెందిన ఎన్ఎం సురేష్ మరియు అతని కుటుంబ సభ్యులపై దాడి చేసి పంట పొలంలో పంటను ధ్వంసం చేసి పొలం మధ్యలో గుండా రోడ్డు వేశారన్నారు. దీనిపై సురేష్ పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు న్యాయం చేయమని అర్జీ పెట్టుకున్నాడన్నారు. దీనిపై వారు సురేష్కు న్యాయం చేయకపోగా పోలీస్ అధికారులు పొలం పరిశీలనకు పేరుతో వచ్చి బాధితుని బెదిరించారని ఎన్ఎం సురేష్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ను ఆశ్రయించారన్నారు. గురువారం పెసర్లంక గ్రామానికి వచ్చిన ఆయన అక్రమంగా పంట పొలంలో నుండి వేసిన రోడ్డును పరిశీలించి విచారణ జరిపిన పోలీస్ యంత్రాంగం తీరుపై మండిపడ్డారు. కేవలం పోలీస్ మరియు రెవెన్యూ అధికారుల తప్పిదం వల్లనే బాధిత కుటుంబంపై పలుసార్లు దాడులు జరిగాయని ఆయన మండిపడ్డారు. ఎన్ఎం సురేష్ తండ్రికి గత నలభై సంవత్సరాల క్రితం అసైన్డ్ భూమికి పట్టా ఇచ్చి పాస్బుక్ ఇచ్చారని, తండ్రి మరణించిన అనంతరం ఎన్ఎం సురేష్ పేరును పట్టాదారు పాస్బుక్ అడంగల్ వన్ బిలో నమోదు చేయబడిందన్నారు. ఒక దళిత కుటుంబంపై దాడి చేసి దౌర్జన్యంగా పంట పొలంలో నుండి రోడ్డు వేసిన వారిని రెవెన్యూ అధికారులకు, పోలీస్ అధికారులకు బాధితుడు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు ఎవరూ పట్టించుకోకపోవడంతో స్వయంగా తానే పొలం వద్దకు రావడం జరిగిందన్నారు. ఇక్కడ పరిశీలనలో అధికారుల తప్పిదం స్పష్టంగా కనిపిస్తోందన్నారు. తక్షణమే రోడ్డును తొలగించి నిందితులపై కేసు నమోదు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో Bapatla D S P Muralikrishna, Vemuru C I P Ramakrishna, Bhattiprolu S I Kasula Srinivasarao, Kolluru S I Ravindrareddy, Bhattiprolu tahsildar, social welfare D D, Bhattiprolu మండల ఎంపీడీఓతో పాటు మండల రెవెన్యూ అధికారులు, సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ, సరే. ఆ, ఖమ్మం చేయమని రిపోర్ట్ చేద్దాం. మన కమిషన్ బస్సు అటెండ్ అవ్వమనం. అదే ఏ సెక్షన్ పెట్టారంటున్నా? అదే ఇచ్చిన రిపోర్ట్ తీసుకుంటున్నా. ఎఫ్ఐఆర్ కాపీ ఏది?
రా రామకృష్ణ,
ఫైల్ ఏడుంది?
ఎఫ్ఐఆర్ మా పిల్లోడి మీద కొట్టింది ఇచ్చారు సార్.
రామకృష్ణ ఫైల్ ఫైల్ తీసురా, ఫైల్ ఫైల్ తీసురా, మన ఫైల్ తీసురా, ఫోన్ ఫైల్ తీసురా, ఫైల్ తీసురా.
మా నాకేమో కేసు కట్టలేదు సార్. ఈ రోడ్డు వేసి అరవై డెబ్బై మంది కట్టలేదు సార్. ఇదే కాదు మీతో వేరుశనగ
నువ్వు పోరా. ఏడుంది? ఇటు ఫోన్, ఇటు ఫోన్, ఇటు మీ అన్నకి ఇచ్చి వెళ్ళిపోరి, మీ ఇద్దరు తీస్తారు.
డిఎస్పీ గారు, సిఏ గారు, ఇంత రోడ్డు ఎస్సీల దాంట్లో అసలు ఎస్సీ ఎస్టీ అట్రాక్ట్ సెక్షన్ ఎఫ్జీ ఉంది కదా, సెక్షన్ త్రీ సప్లైజ్ ఎఫ్జీ తెలుసు మీకు, ఐడియా ఉందా?
అదే అసలు ఆ ఎఫ్ఐఆర్ నాది కాదండి, మా అబ్బాయిది. ఆ కత్తి పెట్టి నరికింది ఆ కిందటి రోజు ఇదే ప్లేస్లో రెండు దీని మీద కట్టల.
ఎప్పుడు ఎక్కడ దీని మీద అట్లా
దీని మీద కట్టినప్పుడు అరవై డెబ్బై మంది వచ్చి కత్తులు కర్రలు రాడ్లు ఎత్తుకొచ్చి మమ్మల్ని పడదోసి ఇచ్చాను సార్.
అప్పుడు రిపోర్ట్ ఇచ్చావా?
ఫీజు పోస్ట్ చేశా, ఎస్ఐ గారికి ఇచ్చాం, మరి డిఎస్పీ గారికి ఇచ్చాం.
ఏమన్నా ఎఫ్ఐఆర్ కట్టలేదు అదే అంత ముందు జరిగిన ఇన్సిడెంట్ అండి.
ఇది పదిహేడో తారీఖు, పద్దెనిమిదో తారీఖు.
ఉండాలి, నాకు అంత అవగాహన ఉంది. అంత ముందు అవగా అంత ముందు కేసు ఇది, ఇదేసేందుకు కేసు అది ఎఫ్ఐఆర్
ఇచ్చారంటారు.
డిఎస్పీ ఇది కరెక్ట్ అని అంటారా? విన్నారుగా, పోనీ వింటున్నారు కదా.
తమరు వస్తున్నారని వచ్చాను సార్.
అవును అవును కరెక్ట్ అండి, నాకు అవగాహన ఉంది. కానీ అంతకుముందు అంటే నిన్న ఒక గొడవ జరిగింది, అప్పుడు ఇది లేదు.
మాట్లాడతాను సార్ ఎస్పీ గారు, డిఎస్పీ గారికి ఎక్స్ప్లెయిన్
అది వరకు బాగా ఉందండి. నమస్కారం అండి. మళ్ళీ దారి వేసేసారు, కత్తులు కొడవలు వేసుకొచ్చారు. దాని మీద ఎఫ్ఐఆర్ కట్టకపోతే ఏం చేస్తుంది వ్యవస్థ? ఏంటి అసలు?
తమరు ఇన్సులేసి ఇచ్చింది కూడా డిఎస్పీ గారికి ఇస్తే ఇట్లాంటివి అనేక వస్తాయని పద్దెనిమిదో తారీఖు
ఎప్పుడు ఇచ్చారు బాబు మీరు రిపోర్ట్? ఎప్పుడు ఇచ్చారు?
ఇది జరిగింది ఎప్పుడు?
సార్. ఇది మా నాన్నగారికి ఇచ్చింది.
లేదండి.
ఈ చనిపోయిన సంవత్సరం మా దాని మీద వన్ బి అడంగులు అన్నీ ఉన్నాయి సార్. డిఎస్పీ గారు అడిగాడు, అన్నీ ఇచ్చా కూడా.
సర్వేర్ చూస్తారు, సర్వేర్ గారు చూస్తారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు
సర్వేర్ గారు చెబుతున్నారు అసలు ఏం లేదని వాళ్ళకి.
చూస్తే చైర్మన్ గారు ఇక్కడ దాకా వచ్చేవాళ్ళు కదా సార్. వాళ్ళకి ఇంట్రడక్షన్ ఇచ్చి సారు లెటర్ ఇస్తేనే డిఎస్పీ గారు పక్కన మారారు.
ఆహా, ఆర్డీఓ గారు ఎక్కడున్నారు? వస్తున్నారా?
సర్వేర్ గారు క్లియర్గా చూస్తున్నారు
ఏమండి సార్, వస్తున్నాను.
అన్నా
జడ్జిమెంట్ ఒకసారి సార్నప్పుడు
ఉన్నారు, అధికారులు ఉన్నారు. సార్ వీడియో మధ్య మధ్యలో ఫోటోలు.
అమ్మా
మా అధికారులు మేము వస్తుంది ఈ దారుణంగా మన స్థలంలో వేసుకుంటారు. మన అంటే యాక్చువల్ ఫోటో వస్తుంది, కానీ పట్టా ఉంది, రెవెన్యూ వాళ్ళు వాళ్ళు అంటున్నారు. మీరు మీరు మాట్లాడరండి, ఎట్లయితే మీరా ఆయన మీరే
వాళ్ళకి పంపించిన ఎకనాలజీ
ఎక్కడ నేను పంపించింది
పోస్టుల్లో పంపించాను, డైరెక్ట్గా వెళ్ళి ఇచ్చాను.
ఇవన్నీ ఉంచు, నేను
అట్టే తమరు వచ్చినందుకు ఇప్పుడు కన్నా ఎఫ్ఐఆర్ కట్టమన్నాను సార్.
సర్లే సార్, అది కూడా అది three not seven one not seven ఇస్తుంది. One not seven కదా లాయర్ గారు మీరు
సాంబశివరావు గారు,
ఆయన రెవెన్యూ లాయర్ కదా నాకు వన్ not seven
సాంబశివరావు గారండి.
Sambasivarao గారు
బిఎన్ఎస్ ప్రకారం
ఎవరు? ఎంఆర్ఓ గారా?
ఆల్టర్ చేశారు కదా, ఫస్ట్ మార్చారు, ఆల్టర్ చేశారు. ఇది కూడా చార్జ్ షీట్లో వన్ not nine పదిహేడో తహసీల్ దగ్గర కూడా
One not nine
one not one not
One nought nine one nought nine అవును,
అది కూడా వన్ నాట్ నైన్ మార్చారు. యూజ్ డెడ్లీ వెపన్ కదా, కొంతమంది డెడ్లీ వెపన్
ఖర్చు పెట్టి నన్ను నరకపోతే మా వాడు అడ్డు తగిలాడు, అడ్డు తగలంగానే చేయి మీద పడింది.
ఇది కూడా అదే అవుతుంది.
అవును
ఇప్పుడు కత్తి పెట్టి చెయ్యే దగ్గర అవసరం, కాలే దగ్గర అవసరం. త్రీ not seven add అవ్వాలంటే ఊరినే సంపుతానని గొంతుగా పట్టుకున్నా సంపుతానని చెయ్యేసినా అది త్రీ not seven కింద అవుతుంది.
పట్టుకుని మరి దారుణంగా ఉంది ఇక్కడ పోలీసులు.
ఇప్పుడు నా మీద నువ్వు, నీ మీద నేను, ఇక్కడ వచ్చిన ఆఫీసర్ అందరూ చెప్పుకుని దీన్ని ప్రొలాంగ్ చేయడానికి తప్ప ఏమీ లేదు ఇక్కడ. అయితే ఏంటంటే ఇప్పుడు ఆ సర్వేర్ గారు వీళ్ళు ఏమనుకోండి, ఎంఆర్ఓ గారు ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు ఏమన్నాడంటే వాళ్ళని అడుగుతున్నాడు, ఇది రిమూవ్ చేయండి అంటే ఇది మన వీళ్ళది కదా, ఎంఆర్ఓ గారు కదా వాళ్ళు చేయాల్సింది అన్నాడు. అయితే పిలిచేసి ఒక చైర్మన్ గారు ఏడా ఉంటాడు, ఒక అర్ధ గంట అయినా గంట అయినా పావు గంట అయినా పిలవమన్నా జేసీని, జేసీబీని పిలిస్తే
పిలవండి ఆయన, పిలవండి ఆయన, పిలవండి.
ఎవరిని సార్?
తీసేస్తారు.
ఎంఆర్ఓ గారు
ఎంఆర్ఓ గారేమో
గొడవలు జరగ
ఆర్డర్ గారు ఫోన్ చేస్తాము, రెస్పాండ్ అవ్వట్లేదు, మాట్లాడుతున్నాను ఒకసారి.
రిమూవ్ చేయండి కదాలని ఇక్కడే కూర్చుంటా.
ఓకే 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 sir.
స్టేట్
అయ్యా ప్రణయ్, ఆర్డీఓ గారిని ఇప్పుడు అది ఇమీడియట్గా రిమూవ్ చేయమంటున్నారు రోడ్ని.
నేను డెమాలిష్ చేయండి ముందు.
ఎక్కడ ఉంటాను?
అది మన వాళ్ళందరూ వచ్చేయండి.
మన వాళ్ళ మన వాళ్ళందరూ
డిఎస్పీ గారు నేను వెళ్ళగానే, డిఎస్పీ గారు నేను వెళ్ళగానే ఆర్డర్
ఇది నీదయ్యా,
ఎవరు అసలు
ఇది నీది,
ఆయన వచ్చామని మన వాళ్ళు వచ్చాము.
వాళ్ళు ఎవరండి? వాళ్ళు వాళ్ళు పంపించేయండి. ఎవరు వాళ్ళు?
వాళ్ళు ఎవరు?
వాళ్ళు పంపించారు, వాళ్ళు పంపించారు.
వాళ్ళు పంపించారు.
వాళ్ళు చేనోళ్ళు కాదు కాదు సంబంధం సంబంధం
చేనోళ్ళు కాదు వాళ్ళే, వాళ్ళని అడ్డం పెట్టి మమ్మల్ని కొడుతున్నారు.
సంబంధం ఏంటి?
బాయ్ పంపించండి, వెనక పంపించండి.
మన కేసులో ఉంది వాళ్ళే కత్తి పెట్టి చెప్పి
కత్తి పెట్టి నరికింది అతనేనండి.
వాళ్ళు చేస్తే ఇదంతా
వాళ్ళ అన్నయ్య.
అతను అరెస్ట్ చేయకుండా అలా అలా
మళ్ళీ వచ్చాడు వాళ్ళ ధైర్యంగా.
అసలు ఎట్ట వేసేవాళ్ళండి ఇది?
అంటే ఆహా కత్తి పెట్టి నరికింది ఈయనని వాళ్ళ అన్నయ్య,
అదేనండి, వాళ్ళు మమ్మల్ని
సిఏ
అందుకని వచ్చారు వాళ్ళు.
కొట్టడానికి మమ్మల్ని కొట్టబోయారు అన్న కొద్ది రోడ్డు ఎట్ట వేసేవాళ్ళు.
గారు ఏడి
కత్తి పెట్టి నరికింది ఈయనని వీళ్ళ అన్నయ్య.
ఆయన అరెస్ట్ చేసి లోనే
అరెస్ట్ అవదు కానీ అతనికి
సిఐ గారు అన్నాడు, సిఐ గారు పక్కన ఉన్నాడు.
ఉండండి, కాదు కాదు వద్దాయండి దీంట్లో.
ముద్దాయి
ముద్దాయా ముద్దాయి అయింది కూడా బయట తిరుగుతున్నాడు.
మరి అదే పోలీసులు మాకు సాయం చేస్తున్నారు బాగా.
మరి ఇంకేంటి
అది అదిగో బెదిరిస్తున్నాడు చూడండి, బెదిరి బాగా ఆలోచించుకోవాలంట.
ఇప్పుడు అతని చోటు అయితే అడ్డంగా ఎనిస్తాడా?
ఏం ఆలోచించుకోవాలి, ఏం ఆలోచించుకోవాలి?
చూడండి సార్ డిఎస్పీ గారు.
బెదిరిస్తున్నావు ఏంటి?
ఎస్ఐ గారు లోనండి
బెదిరిస్తున్నావు, బెదిరిస్తున్నాడు. మీరు మాట్లాడండి.
ఏ ఏ బాబు రే.
ఏయ్ ఏయ్
నీకెందుకు ఆఫీసర్లు
ఏందా అది?
కాబట్టి వేయగలరు, మిగతా ల్యాండ్స్ వేయగలరు వీళ్ళు? అంటే ఎస్సీలకి ఎవరు రక్షణ లేదు, వాళ్ళు ఏం చేసినా పర్వాలేదు, మాటలు చెల్తాయితే కుదరదు. ఇది సీరియస్ వార్నింగ్. వాళ్ళ మీద కూడా ఎవరైతే దీని పక్క నుండి నడుస్తున్నారో ఎవరైతే చూడండి, వీళ్ళు చెప్తాం ఓవరాల్గా ఈ పక్క కూడా ఐదుగురు అన్నదమ్ములకి ఇట్లా రోడ్లు వేయరా, అది మంచి పద్ధతి కాదు. ఆ పక్కన బోర్డు ఉన్నాయి కదా, వాళ్ళ జోలికి వెళ్తే ఊరుకోరు. లేకపోతే ఈ సరిహద్దుల తర్వాత ఉన్నాయి కదా, వాళ్ళ జోలికి వెళ్తే ఊరుకోరు. అంటే ఈ రోజునే వచ్చింది ఇది. నలభై సంవత్సరాల నుండి మరి వీళ్ళు ఎందుకు వెళ్ళా? నలభై సంవత్సరాల నుండి వీళ్ళు ఎందుకు రోడ్డు వేయలా? ఈ రోజు ఎందుకు వేస్తున్నారు అంటే అప్పుడున్న అధికారులు పోలీసు వారు కానీ రెవెన్యూ వారు కానీ గట్టిగా నిలబడి ఇది ఎస్సీలీ ల్యాండ్, మీరు వెళ్తాకి వీల్లేదని వాళ్ళకి హెచ్చరించారు కాబట్టి నిన్న మొన్నటి వరకు వెళ్ళా. ఈ రోజున మరి ఎటువంటి ప్రలోభాలకు లొంగారో లొంగి అసలు నేను రాగా నేను వచ్చేటప్పటికే వాళ్ళందరినీ ఎలగొట్టాలి, సిఐఎస్ఐ బాధ్యత. వాళ్ళతో చక్కగా ముట్టడిస్తున్నారు. అంటే ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వీళ్ళ మీద నేను ఎవరైతే పోలీసులు, ఆర్డీఓ, రెవెన్యూ వాళ్ళు వాళ్ళకి సహకరిస్తున్నారో వాళ్ళందరి మీద ఎస్సీ కమిషన్ చైర్మన్గా నాకున్న నా పరిధిలో వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను తెలియజేస్తూ ఎక్కడైనా చూపించి పీస్ఫుల్ వాతావరణాన్ని గ్రామంలో మళ్ళీ వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఆన్ రెచ్చగొట్టి వెనకొచ్చి రెచ్చగొట్టి గ్రామంలో అదే అదే పల్లెలో గొడవలు పెడితే దానికి బాధ్యతలు పోలీసులు పోలీసులు బాధ్యత వహిస్తారు. నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా పోలీసులు ఎవరైతే ఇక్కడ రావడం ప్రయత్నం చేస్తున్నారో అందరి మీద కౌన్సిలింగ్ ఇచ్చి ఇటువంటి చర్యలు పాల్పడకుండా ఈ గ్రామంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పడానికి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేస్తాను.
జై.
పెసర్లంక గ్రామంలో పెసర్లంక గ్రామంలో మరి R S number one sixty one bar టూలో జంగం పార్వతీశ్వరరావుకి అబౌట్ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ప్రభుత్వం ఎకరం నాలుగు సెంట్లు ఎస్ఐ ల్యాండ్ ఇస్తుంది. అప్పటి నుండి వీళ్ళు స్వాధీనంలో ఉన్నారు. వాళ్ళు ఏదో పార్టీలు పండిస్తున్నారు.
గత కొన్నాళ్ల నుండి ఈ భూమి నుండి భూస్వాములకి దారి లేదని, అంటే గతంలో నడిచిన దారులు ఉన్నాయి. ఇతను ఎస్సీ అవ్వటం వలన ఇతను ఏం చేస్తాడనే ఉద్దేశంతో ఎస్ఐ ల్యాండ్లో నుండి దౌర్జన్యంగా కర్రలో కత్తులు ఉపయోగించుకుని మీద దౌర్జన్యం చేసి బెదరగొట్టి వాళ్ళ అబ్బాయిని పదిహేడో తారీఖున ఇతను నరకపోతే అబ్బాయి కుమారుడు ఏదైతే కార్తీక్ అనే దాని మీద కన్సర్న్ పోలీసు వారు ఎఫ్ఐఆర్ కట్టారు. కానీ గత సెక్షన్లో కూడా ఇండియన్ పీనల్ కూడా త్రీ not seven కట్టాలి. అది కట్టకుండా త్రీ ట్వంటీ ఫోర్ అంటే bailable case three twenty three not seven పెడితే అరెస్ట్ చేయాలని ఇప్పుడున్న చట్టాల ప్రకారం మారిన చట్టం one not one not nine ప్రకారం కట్టాలి. అది జరిగిన వెంటనే కనీసం భయం లేకుండా ఇక్కడ పోలీసు వారు స్పందించలేదు. సరైన సమయంలో అతని మీద దాడి చేసి లోనేసి ఉంటే ఆ రెండో రోజున ఇక్కడికి వచ్చి దీని మీద బలవంతంగా ఎస్సీ ల్యాండ్ ఆక్యుపై చేసి రోడ్డు వేసుకునే పరిస్థితి వచ్చేది కాదు. పోలీసు వారు ఆ ముద్దాయిల మీద ఆ రోజున ఇతను చంపడానికి ప్రయత్నించి వేసిన రోజున కరెక్ట్గా ఎఫ్ఐఆర్ కట్టి అతని లో వాళ్ళ లోన్ వేసినట్టుంటే దీన్ని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో భూస్వాములు వాళ్ళ మీద కూడా కేసు పెట్టి లోన్ వేసినట్టయితే పద్దెనిమిదో తారీఖు ఇది కట్టేవాళ్ళు కాదు. పద్దెనిమిదో దగ్గర మారణాయుధాలతో వచ్చి దౌర్జన్యంగా ఈ ఎస్ఐ అతని మీద దాడి చేసి బెదరగొట్టి మళ్ళీ ఇది ఈ రోడ్డు వేసి, ఇది S S C S T atrocity act ప్రకారం section three sub clause S B ప్రకారం నేరం అని క్రిమినల్ కేసు. ఆ రోజు కూడా మారణాయుధాలతో వచ్చారు కాబట్టి దాన్ని కూడా వన్ నాట్ నైన్ కట్టాలి. అంటే గత సెక్షన్లో one one three not seven కట్టాలి. ఈ రెండు కట్టకపోవటం వలన భూస్వాములకి ఇక్కడ పోలీస్ యంత్రాంగం కానీ రాజకీయ కుమ్ముక్కు అవటం వలన మా ఎస్సీ అతనికి నష్టం జరిగింది. వెంటనే ఇక్కడ దీని మీద ఎవరైతే ఈ రెండు కేసుల్లో అంటే పదిహేడో తారీఖు జరిగింది సంఘటనలో కానీ పద్దెనిమిదో తారీఖు జరిగిన సంఘటనలో కూడా రెండు త్రీ not seven అంటే గతంలో ఐపీసీ త్రీ not seven ఇప్పుడైతే బిఎన్ఎస్ ప్రకారం వన్ నాట్ నైన్ కట్టి ఎస్సీ ఎస్టీ కట్టి ఆ నేరస్తుల మీద అసలు మరీ దారుణం అంటే వన్ నాట్ పద్దెనిమిదో తారీఖు ఎంత సంఘటన జరిగినా పోలీసు వారు అసలు దాని మీద ఎఫ్ఐఆర్ఏ కట్టలేదు. అంటే ఈ దేశంలో ఎస్ఐలు ఉండాలా, ఎస్సీలు ఉండాలా లేదా? ఎస్సీ ల్యాండ్లు కాపాడాల్సిన బాధ్యత రెవెన్యూ అండ్ పోలీసు వారు. ఈ ఇద్దరు మరి వాళ్ళ వెనక ఏ శక్తులు అయితే ఉన్నాయో మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఎస్సీలకి రక్షణ కల్పించాల్సినటువంటి లేకపోతే ఎస్సీ ల్యాండ్స్కి రక్షణ కల్పించిన రెవెన్యూ వారు కానీ పోలీసు వారు కానీ టోటల్లీ ఫెయిల్ అవ్వటం వల్ల మా వాళ్ళు ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినాయి. ఈ రోజున వెంటనే మీ అందరి ముందు ఈ ఈ రోడ్డు తీసేయమని ఆర్డర్స్ జారీ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పదిహేడో తారీఖు జరిగిన సంఘటనలోను పద్దెనిమిదో తారీఖు జరిగిన సంఘటనలోను అది త్రీ not seven అంటే గతంలో త్రీ not seven, ఇప్పుడు వన్ నాట్ నైన్ బీఎన్ఎస్ ప్రకారం ఎస్సీ ఎస్టీ ప్రకారం అరెస్ట్ చేయాలని, దీని అనుకున్న పెద్దల మీద కూడా కేసు పెట్టాలని. ఇప్పుడు నేను ఉండగానే ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్, రాష్ట్ర చైర్మన్ వస్తేనే వాళ్ళు కొందరు పొలాలు పెట్టి బేదకు పంపిస్తాను అనుకున్నాను. లేనప్పుడు ఎంతమంది ఇద్దరు సిఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, అంటే ఇన్ఛార్జి డిఎస్పీ గారు, నా డిఎస్పీ గారు వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ రకంగా వచ్చారంటే వాళ్ళు పోలీసు యొక్క అసమర్థతని భావిస్తూ వెంటనే ఇక్కడ డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, సంబంధిత సిఐ ఎస్ఐ గారికి, రెవెన్యూ వాళ్ళు వెంటనే దీనిలో ఇన్వాల్వ్ అయ్యి రోడ్డు తీయండి, పోలీస్ ప్రొటెక్షన్ యొక్క పోలీస్ యొక్క ప్రొటెక్షన్ ఎంఆర్ఓ గారు ఆర్డర్ వేసి పోలీసుల ప్రకారం తీసేయకపోతే మళ్ళీ దీని మీద వీళ్ళందరి మీద నాకున్న చట్ట ప్రకారం ఎస్సీ కమిషన్ చైర్మన్ మాకున్న చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఈయన కానీ ఈయన కుటుంబ సభ్యులు కానీ ఇతని మద్దతుదారుల మీద ఎటువంటి దాడి జరిగినా వాళ్ళ ప్రాణరక్షణ కల్పించాల్సిన పోలీసు బాధ్యత ఉంది. సిఐ గారికి మళ్ళీ మరీ మరీ చెప్తున్నాను, మీరు ఎంత చూస్తున్నారు, మీరు తప్పు తిరుగుతున్నారు, it's not right one. నాకు అర్థమైపోయింది, ఇటువంటి ఉద్యమాలు కొన్ని వందలు చేసి ఈ స్థాయికి వచ్చాను. నేను అప్డేట్గా అప్పటికప్పుడు వచ్చిన విషయం కాదు. ఎనభై ఎనిమిదో తారీఖున నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుండి అనేక కొన్ని వందల వేల ఉద్యమాలు చూసి ఇటువంటి ఎన్నో చూసి వచ్చిన వ్యక్తిని. ఇది ఇమ్మీడియట్గా వెంటనే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఈ ప్లేస్లో నిలబడి విత్ సిఐ గారు, ఎస్ఐ గారు పోలీస్ ప్రొటెక్షన్తో ఈ రోడ్డు తీయకపోతే సాయంత్రంలోపు వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటానని, ఎస్సీలకు ఆస్తులు, ఎస్సీ ఆస్తులకు వాళ్ళ యొక్క ప్రాణాలకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత రెవెన్యూ పోలీసు వారిని తెలియజేస్తూ ఇటువంటి చర్యలు పునరావృతం కాకూడదు. వాళ్ళు వాళ్ళు ఏదో ఆస్తులు ఉన్నాయని, లేకపోతే మా బలం ఉందని, లేకపోతే మా వెనక ఈ ఈ పల్లెల్లో ఉన్న వాళ్ళు కొంత సపోర్ట్ ఉన్నారని ఇటువంటి చర్యలకి పురుగొల్పితే వాళ్ళ మీద కూడా అసలు ఎవరైతే వేయించారో దీనిలోకి వచ్చిన వాళ్ళు కాదు, ఈ పొలం ఈ పొలాలకు సంబంధించిన వాళ్ళందరి మీద కూడా కేసు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని పదిహేడవ తారీఖున జరిగిన ముద్దాయిలో ఈ రోజు మా ఎదురుగా ఎస్సీ కమిషన్ చైర్మన్ ముందే వచ్చి ఇక్కడ ఛాలెంజ్ చేస్తారు. ఈ అసమర్థత ఎవరు కారణం? పోలీస్ నివేదిక అయిపోతుంది, రెవెన్యూ పోలీసు అర్థం చేసుకోవాలి. ఇటువంటి పనులు జరగకూడదని భవిష్యత్తులో పోలీసు వారు, రెవెన్యూ వారు ఆర్డర్ ఇవ్వగానే పోలీసు వారు సహకారంతో తీసేయాలంటే ఆర్డర్ జారీ చేస్తారు. జై హింద్. మనం మనుషులమే, మనుషులు.